మనం అప్పుల నుండి ఎలా బయటపడొచ్చో నేను మీకు చూపిస్తాను. ఒక ఉదాహరణతో మొదలు పెడదామా? ఆర్థిక ఇబ్బందుల్లో మునిగిపోయి ఏం చేయాలో తోచక నిరాశలో ఉన్నప్పుడు నాకు స్ఫూర్తినిచ్చిన ఒక కథ గుర్తుంది. కామత్ హోటల్స్ అధినేత చాలా ఏళ్ల క్రితం ముంబైలోని తన హోటల్ పై అంతస్తు నుండి దూకేయబోయాడు. అదే సమయంలో ఎదుటి హోటల్ బహుళ అంతస్తుల కిటికీ చెక్కను ప్రమాదకరంగా రిపేరు చేస్తున్న ఒక పనివాడిని చూసి అతని ధైర్యం నుండి స్ఫూర్తి పొంది తిరిగి ధైర్యం తెచ్చుకుని వ్యూహాత్మకంగా పోరాడి విజయం సాధించాడు. మీరు కూడా అదే విధంగా మీ పరిస్థితిని ఆలోచించండి. మీ నెలవారీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాలు వెతుక్కోండి. మీ కుటుంబ సభ్యులతో మాట్లాడండి. వారి సలహాలను, ఆలోచనలను పరిగణనలోకి తీసుకోండి. జ్యోతిష్యులను నమ్మి పూజల కోసం డబ్బు వృధా చేయకండి. మీ స్వయం శక్తితోనే పైకి రావడానికి ప్రయత్నించండి. ఆధ్యాత్మిక మార్గాలు కొంత మార్పు తీసుకురాగలవు. అయితే వారికి కట్టుబడి ఉండటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. మీరు కూడా ధైర్యం తెచ్చుకుని సరైన ప్రయత్నం చేస్తే అప్పుల ఊబి నుండి తప్పకుండా బయటపడతారు. నమ్మండి, మీరు విజయవంతారు.